ఇప్పుడు ఐక్యత లేదంటారా మీరు?
ఐక్యత ఎందుకు లేదండి? ఐక్యత ఉన్నది కాబట్టి Konda devaiah ఈ రోజు ఎమ్మెల్యేగా పోటీ చేసి రాజకీయ జీవితం వదిలేసి ఈ రోజు కులాన్ని ఒక యూనిట్ గా తీసుకొచ్చేసాను.
అవును.
ఈ రోజు 26 మంది పోటీ చేసే దమ్ము ఈ రోజు మున్నూరు కాపుల కులానికి వచ్చింది. ఈ రోజు అయితే ఎందుకు వచ్చింది? ఐక్యత ఉండేపటికనే 26 మంది ఎమ్మెల్యేలుగా పోటీ కోసం ఈ రోజు మా మున్నూరు కాపులలో ఏ కులం నుంచి కూడా 26 మంది పోటీకి దిగల పోయిన రాజకీయ పార్టీలకు అతీతంగా అయితే. మరి ఈ రోజు ఐక్యత ఉన్నది, మేము కూడా ఎమ్మెల్యేగా గెలుస్తాము, పార్లమెంట్ ఎన్నికల్లో కూడా మాకు టికెట్లు ఇవ్వండి అని అడిగే స్థాయిలో ఈరోజు మున్నూరు కాపులు ఉన్నారు. నాయకత్వ లక్షణాలు ఉన్నాయి మున్నూరు కాపులకు. కానీ ఏమైపోయిందంటే నాయకత్వ లక్షణాలను అక్కడ ఇప్పుడు ఒక రాజు పరిపాలన చేస్తున్నప్పుడు ఆ రాజు దగ్గరికి వెళ్ళి కొట్లాడి మరి మాకు కూడా మా కులంలో ఇంతమంది ఉన్నారు, మాకు కూడా ఇది పేదరికంలో ఉన్నారు, మాకు కూడా ఇంత న్యాయం చేయండి అని అడిగినప్పుడు వాళ్ళకి అప్పుడు రాజు వాళ్ళకు ఆ ఫండ్స్ ఇస్తే అక్కడ ఎవరైతే పేదరికంలో ఉన్న 80% ఉన్న మున్నూరు కాపులు వాళ్ళందరికీ న్యాయం దొరుకుతుంది. అడిగే దిక్కే లేదు మాకైతే. అయితే ఆ 10 ఏళ్ళలో అప్పుడు అడగలే, తెలంగాణ వచ్చిన తర్వాత ఈ రోజు కూడా అడిగే పరిస్థితి లేదు. అప్పుడైతే ముఖ్యమంత్రి గారికి కలవనీయలే. ఇక్కడ ఈ ముఖ్యమంత్రి గారి దగ్గరికి మాకు 1000 మంది మేము అందరం పోయినాము. మీరు అయ్యా మీరు మాకు సపోర్ట్ చేశారు, మీకు కార్పొరేషన్ ఇస్తున్నామని ఆ సెక్రటరీలో మాకు పిలిచినారు. పిలిచి అందరు కలిసి మీరు కార్పొరేషన్ విధి విధానాలు ఇవ్వండి అంటే ఆంధ్రప్రదేశ్ లో 10 సంవత్సరాల నుంచి కార్పొరేషన్ వచ్చిన విధి విధానాలు ఇంత పెద్ద బుక్లెట్ తీసుకొచ్చి మేము బీసీ మంత్రి గారికి పొన్నం ప్రభాకర్ గౌడ్ గారికి ఇచ్చాము, ముఖ్యమంత్రి గారికి ఇచ్చాము, మేము మా ప్రభుత్వ వైపు మా మున్నూరు కాపు ముద్దు బిడ్డ ఆది శ్రీనివాస్ గారికి కూడా ఇచ్చాము. కానీ ఏందది దాన్ని బుట్టలు పడేస్తారు. ఈ రోజు అయితే మేము కార్పొరేషన్ కష్టపడి పేదరికంలో ఉన్న ఎలా అయితే మాకు ఫండ్స్ ఇస్తే డెవలప్ ఎట్లా అవుతామో మేము మాకు ఏ పరిస్థితి అనేది కూడా మేము ఇచ్చినా కూడా దాని గురించి పట్టించుకోలే. ఈ రోజు వరకు కూడా 1 year అయిపోయిందండి రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడి. మున్నూరు కాపులను పిలిచి మాట్లాడే దిక్కు ఈ రోజు ఎవరికి ఉంది? ఈ రోజు అయితే ఎవరు అడుగుతారు? ఎవరి కులంలో వాళ్ళు డెవలప్ చేసుకుంటున్నారు ఈ రోజు?
మాకు అడిగే దిక్కు లేకుండా అయిపోయింది ఈ రోజు అయితే. మాకు ఈ అసెంబ్లీలో దిక్కు లేదు, ఆ మండలిలో కూడా మా తీన్మార్ మల్లన్న అడుగుతాడమంటే ఆయన కూడా అడగలేదు. ఆయన కూడా కష్టపడి కూడా గెలిపించినాం. ఇక ఆ ఉన్నోళ్ళు ముగ్గురు కూడా ఇప్పుడు దానం నాగేందర్ గారు ఉన్నారు, టీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ లో వచ్చినారు, వారు పుట్టింటికి వచ్చినట్టు వారు వచ్చినారు, ఎంపీగా పోటీ చేసినారు, వారు కూడా ముఖ్యమంత్రి గారిని అడుగుతలేరు. మరి ఆది శ్రీనివాస్ గారు మరి వారు మాట ఇచ్చినారు, వాళ్ళు కూడా అడుగుతలేరు. తీన్మార్ మల్లన్న గారు వారు కూడా అడుగుతలేరు. ఇక గంగుల కమలాకర్ గారు ఉన్నారు, వాళ్ళు బీఆర్ఎస్ లో ఉన్నాడు. ఆయన బీసీ మంత్రిగా ఉన్నప్పుడు అక్కడ మాకు 500 కోట్ల రూపాయల భూమిని మన ఎవరు జోగు రామన్న గారు వాళ్ళు కలిసి అక్కడ భూమి ఇచ్చినారు. ఆ ఫండ్స్ మాకు ఆ 5 కోట్లు ఇస్తే ఏం సరిపోతాయి, అది మొత్తం లోయ ఇచ్చినారు. కట్టుకోలేని పరిస్థితిలో కోకాపేటలో ఈరోజు గౌరవ కులస్తులు, కుర్మ కులస్తులు పెద్ద బిల్డింగ్ కట్టుకొని సీఎం గారితో నేను ఇనాగ్రేషన్ చేస్తే మేము ఈ రోజు నల్ల ముఖం వేసుకొని కిందికి తల వేసుకునే పరిస్థితి మున్నూరు కాపులకు వచ్చింది. ఎందుకంటే మేము ఎక్కువ సంఖ్య ఉన్నాం కాబట్టి ఈ కులంలో ముందుకు రానివ్వద్దు అనేది వాళ్ళు వాళ్ళు ముందుకు రానిస్తలేరు, ఫండ్స్ ఇస్తలేరు. ఈ రోజు మేము ఒకటే మేము నిర్ణయం చేసుకున్నాం. ఈ రోజు మీరు ఎలాగో మాకు కార్పొరేషన్ ఇవ్వరు, కార్పొరేషన్ ప్రకటించి సొసైటీ అన్నారు. 5,000 కోట్లు పక్క రాష్ట్రంలో 25,000 37 40 కోట్లు 40,000 కోట్ల రూపాయలు ఈరోజు ఈ తెలంగాణ ఆంధ్ర విడిపోయిన తర్వాత ఆంధ్రప్రదేశ్ లో chandrababu నాయుడు గారు అప్పుడు ఇచ్చినారు, జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినారు. ఈ రోజు డిప్యూటీ సీఎం pawan kalyan గారు, chandrababu నాయుడు గారు ఈ రోజు మొత్తం ఇచ్చిన లెక్కలు చూస్తే 40,000 కోట్లు ఉన్నాయి ఈ రోజు అయితే. ఇక్కడ 4,000 కోట్లు కూడా దిక్కులేవు ఈ రోజు అయితే. తెలంగాణ వచ్చినాక కూడా ఈ మున్నూరు కాపులను కాపాడేది ఎప్పుడు దిక్కు అసలు అయితే.